సీరోల్ మండలం కొత్తూరు గ్రామం వీరిశెట్టి ఉపేందర్ కొత్తకుంట చెరువు నుండి వీరిశెట్టి సత్తయ్య, మలిశెట్టి తిరుపయ్య, కొత్త వీరారెడ్డి పొలం, మద్దెల వెంకన్న బావి పొలం చివరి గెట్టు వరకు గత ముప్పై సంవత్సరాల నుండి రైతుల వ్యవసాయ అవసరాలకు సిక్స్ ఫీట్స్ మట్టి దారి గ్రామం నుండి పీడబ్ల్యూడి రోడ్డు వరకు ఇరవై సంవత్సరాల క్రితం కొత్తూరు వీరిశెట్టి వెంకటయ్య, యానాల సత్తయ్య, కొత్త వెంకన్న అనుమతితో గ్రామ పంచాయతీ తీర్మానం చేసి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద సిక్స్ ఫీట్స్ రోడ్డు విస్తరణ పనులు చేశారని, దారి గుండా తనను వ్యవసాయ పనులకు ఇబ్బంది గురిచేస్తున్నారని ఉపేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీ విషయాన్ని సిరోల్ తహసీల్దార్కు దరఖాస్తు పెట్టుకోగా తనకు మెజిస్ట్రేట్ పవర్స్ లేవని, ఉపేందర్ వ్యవసాయ దారి సమస్య తీర్చే అధికారాలు లేవని, అలాగే సిరోల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా తనకు న్యాయం చేయడంలో పట్టించుకోవడం లేదని, తను వచ్చే వానాకాలానికి వ్యవసాయ పనులకు దారి హక్కులు కల్పించి వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగించేలా తగు న్యాయం చేయాలని స్థానిక సిరోల్ మండలం ఎంఆర్ఓ పోలీస్ వారిని వీరిశెట్టి ఉపేందర్ వేడుకున్నారు.
అది కొత్తూరు సి విలేజ్, సీరోల్ మండలము, చిత్తపల్లి గ్రామ రెవెన్యూ గ్రామము కొత్తూరు సి. గత నెల రోజుల నుండి చాలా సఫర్ అవుతున్నాను. ఎందుకంటే నా యొక్క వ్యవసాయ భూమికి వెళ్ళేటువంటి దారిని జలగం వెంకన్న, మధ్యల వెంకన్న వారసులైనటువంటి మధ్యల నరేష్, మధ్యల మహేష్ వాళ్ళు వెళ్ళి మొత్తము నా యొక్క భూమికు దారికి వెళ్ళడానికి ఏదైతే ఉందో ఆ దారికి వెళ్ళేటువంటి దారి మొత్తం బ్లాక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళది ఒక ఆరు ఎకరాల భూమి ఉన్నది. ఆరు ఎకరాల భూమిలో మధ్యలో నాది ఒక రెండు ఎకరాలు ఉంది. ఆ రెండు ఎకరాల్లోనూ నాకు ఒక బావి ఉంది. ఆ బావి మే మొత్తానికి నాకు పది ఎకరాల భూమికి జీవనాధారం. అట్టి భూమిని అట్టి భూమిలో నుంచి వాళ్ళ భూమిలో నుంచి ఒక ఐదు పైపులు పోయినాయి, ఐదారు పైపులు పోయినాయి. ఏది వ్యవసాయ భూమి కోసం నేను ఆ బావి నుండి నేను సైపన్ వేసుకున్నాను పైకి నా వ్యవసాయ భూమి కొరకు. వాటిని కూడా విధ్వంసం చేసేసి నువ్వు భూమి అమ్ముతావా అమ్మవా, అమ్మకపోతే నేను పైపులు పోనీయనంటే అనేసి ఆ భూమిలో ఉన్నటువంటి వాళ్ళ భూమిలో ఉన్నటువంటి పైపులు ఏదైతుందో ఐదారు పైపులు మొత్తం విధ్వంసం చేసేసి మొత్తం పగలగొట్టేసి వానాకాలం మొత్తం పది ఎకరాల భూమిని ఎండబెట్టారు. ఈరోజు ఏం చేసిర్రు, మళ్ళీ గత రెండు నెలలు మూడు నెలల నుంచి భూమి అమ్ము అమ్ము అని మళ్ళీ అంటున్నారు. నేను ఒకటే చెప్పాను, మీద మీ పక్కన నాది ఉంది, నా పక్కన మీది ఉంది. మీది ఒక పక్కకి ఇస్తే నాది ఒక పక్కకి అవుతూ ఉంటుంది. మీది మధ్యలో ఉన్నటువంటి ముప్పై గుంటలు మీది ఇస్తే నేను తీసుకోవడానికి రెడీ ఉన్నాను. కానీ మరి నేను అమ్మాలని నాకు ఇప్పటికిప్పుడు ఏమో నాకు ఏం లేదు కాబట్టి సరే అటు ఇటు మనం ల్యాండ్ మార్చుకుందామంటే లేదు సస్యమీర ల్యాండ్ మార్చేయలేదు, నువ్వు భూమి అమ్ముతావా అమ్మ అమ్మకపోతే మాత్రం ఇక నీకు దారి కూడా లేకుండా చేస్తున్నా అనేసి వాళ్ళు
మీ సమస్య కోసం ఎవరెవరిని కలిసిర్రు మీరు?
నా యొక్క సమస్య కొరకు కన్సర్న్ ఇప్పుడు ఏదైతే నా భూమికి రోడ్డుకు అడ్డంగా ఆ కన్నెలు బాది బ్లాక్ చేసారో ఆ బ్లాక్ చేసి బ్లాక్ చేసిన వెంటనే నేను పోలీసు వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్ స్థానిక పోలీస్ స్టేషన్ సీరోల్లో కంప్లైంట్ చేశాను. సీరోల్ పోలీసు వాళ్ళు వాళ్ళు విజిట్ చేసారు. దాని తర్వాత వాళ్ళు రెవెన్యూ వాళ్ళ పరిధికి వస్తానేసి రెవెన్యూ వాళ్ళని అప్రోచ్ అవ్వమన్నారు. నేను రెవెన్యూ అధికారిని అప్రోచ్ అయ్యాను, వారికి లెటర్ పెట్టాను. ఆ పక్కన ఉన్నటువంటి రైతులందరి యొక్క సంతకాలు తీసుకొని వాళ్ళ యొక్క వాగ్మూలం తీసుకున్న తర్వాత వాళ్ళు రెవెన్యూ అధికారులు వచ్చేసి విజిట్ చేసిర్రు. విజిట్ చేసి ఆ యొక్క రైతుల యొక్క వాగ్మూలం కూడా తీసుకున్నారు, వెళ్ళిపోయారు. దీని మీద మేము ఒక రిపోర్ట్ ఇస్తే ఎంతవరకు వచ్చాయంటే, మీరు మీరు కొట్టుకుంటే నేను వచ్చి ఏం చేయాలి సమస్యకు, మేమేం చేస్తామండి, మీరు మీరు ఏమైనా చేసుకోండి అన్నట్టుగా జస్ట్ లైక్ this అన్నట్టుగా ఎంఆర్ఓ గారు తన యొక్క విధులను తను నిర్వర్తించకుండా తన యొక్క కొంచెం అతను ఒక బాధ్యత రహితంగా మాట్లాడినట్టుగా నాకు కొంచెం బాధ బాధ బాధపడ్డాను. కావున దయచేసి యా పోలీసు వాళ్ళు వచ్చారు.
పోలీసు వారు వచ్చారంటారు కదా, ఏం చెప్పారు పోలీసు?
పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అందరి రైతులని సంప్రదించడానికి ప్రయత్నం చేశారు. చేసేసరికి అక్కడ ఏమైందంటే అక్కడ జలగం వెంకన్న అనే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తులు వచ్చారు, కానీ మా రైతులని, మా అటు పక్క ఉన్నటువంటి రైతుల్ని ఈ పోలీసు వాళ్ళు అలౌ చేయలేదు. అలౌ చేయకపోయేసరికి వాళ్ళు ఏం చేశారు, ఈ రోడ్డు అంతా నేను కొన్నా అంటాడు. అరే నువ్వు కొన్నదానికి నా ఇప్పుడు నువ్వు రోడ్డు అంతా కొంటే స్టార్టింగ్ నుంచి నేను మూడు వందల మీటర్ల వరకు నాదే కదా, నువ్వు ఎట్లా కొన్నావు అంటే నేను కొన్నాను అంటాడు. అదే మితండవాదంతో కొన్నాడు అని చెప్పడంతో వాళ్ళు ఏం చేశారు, సీఏ గారు ఏమన్నారు, లేదండి ఇది వాళ్ళు కొన్నారంట, మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టారట, అందుకనే ఇది మీరందరూ కూర్చొని మాట్లాడుకొని చేద్దాం అనేసి సోమవారం నాటికి ఒక పంచాయతీ కార్యక్రమం లెక్క పోలీసు సీరోలు పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేసుకోండి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడి వదిలేశారు. దాని తర్వాత ఏమైందంటే ఇన్ కేసు ఈ మధ్యలో గనక రెవెన్యూ వాళ్ళు గనక దాని మీద గనక వ్యవసాయ రైతులకు చట్ట ప్రకారము కింది రైతు నుంచి పెద్ద పై రైతు వరకు కూడా ఇచ్చేటువంటి రైట్స్ కన్సర్న్ ఎంఆర్ఓ వారికి మెజిస్ట్రేట్ పవర్స్ ఉంటాయనేసి కూడా పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. కానీ మన అధికారి ఏం చేసిందంటే దురదృష్టవశాత్తు ఏంటంటే అధికారికి నాకు మెజిస్ట్రేట్ పవర్స్ అనేది తీసేసి నాకు నా దగ్గర ఏం పవర్స్ లేవు, నీకేమన్నా తెలిసి ఉంటే నాకు చెప్పాను నన్ను అడగటం కొంచెం నాకు ఇక
ఉమ్, పోలీసు వారు కూడా రైతులను బెదిరించారంటారు కదా, ఏంది ఎట్లా బెదిరించారు, ఏమని బెదిరించారు?
పోలీసు వాళ్ళు కూడా రైతులు ఏంటంటే అవునండి వా భూమిలో వాడేసుకుంటున్నారు, మరి మీకు ఏమైనా ఉంటే ఎవిడెన్స్ ఉంటే తీసుకురండి అంటే మేము మా దగ్గర ఎవిడెన్స్ ఏమున్నాయి, గత పూర్వకాలం నుంచి గత వంద సంవత్సరాలు డెబ్బై ఎనభై సంవత్సరాల కాడ నుంచి కూడా ఒక ఆరు ఫీట్ల ఏడు ఫీట్ల రోడ్డు ఉన్నది. గత పూర్వకాలం నుంచి కూడా ఆ రోడ్డు మీద రైతులు నడుస్తూనే ఉన్నారు. వాళ్ళ యొక్క సౌకర్యం కొరకు ట్రాక్టర్లు కానీ మనుషులు కానీ వాళ్ళ ఎడ్ల బండ్లు కానీ నడుస్తూనే ఉన్నాయి. కానీ ఈ రోజుకి వచ్చేసరికి నాది భూమి అనేసి మొత్తం కబ్జా చేసి చుట్టూ ఫెన్సింగ్ తిప్పితే కనీసం పోలీసు వాళ్ళు కూడా దాని మీద law and order law and order ఇష్యూని క్రియేట్ చేసిన వాళ్ళపై చర్యలు తీసుకోకపోవడం కూడా అది కూడా కొంచెం బాధాకరమైనటువంటి విషయం.
సమస్య సమస్య సాల్వ్ కాకపోతే ఏం చేస్తావు?
ఏది ఏమైనా వ్యవస్థలు వాళ్ళ వ్యవస్థలు ఇవి పనిచేయట్లేడానికి నిదర్శనం ఇదొకటి. నేను ఒక ఎంఏ ఎకనామిక్స్ కాకతీయ యూనివర్సిటీలో చేసినటువంటి ఒక గ్రాడ్యుయేట్, నేను ఈ దేశానికి ట్యాక్స్ పేయర్గా నేను ఉన్నటువంటి వ్యక్తిని నేనే ఇంత ఇబ్బంది పడుతున్నానంటే ఒక సగటు మానవుడికి సగటు మనిషికి ఎంత ఇట్లాంటి విషయాల్లో ఎంత స్ట్రగుల్ అవుతున్నారు అనేది ఒక ఎగ్జాంపుల్ అనేసి నేను అధికారులకు మీ ద్వారా విన్నపిస్తున్నాను.